ఎమ్మెల్యే మల్లారెడ్డి అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారుండరు. మల్లారెడ్డి అంటేనే మాస్ అన్నట్లుగా ఆయన చేసే పనులు, మాట్లాడే మాటలు అలా ఉంటాయి. మరి ఆయన ఏం మాట్లాడినా సెన్సేషన్, ఏం చేసినా ఏదో ఒక వైబ్రేషన్ ఉన్నట్టుగా ఉంటుంది. తాజాగా మల్లారెడ్డి మల్కాజిగిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి etela rajender మధ్య ఆసక్తికర సంభాషణ జరిగింది. దీంతో మల్లారెడ్డి మాట్లాడిన మాటలు ప్రస్తుతం వైరల్ అయ్యాయి. బీజేపీ ఎంపీ అభ్యర్థి etela rajender, ఎమ్మెల్యే మల్లారెడ్డి ఓ ఫంక్షన్ లో కలుసుకున్నారు. దీంతో ఆయనతో కలిసి మల్లారెడ్డి ఫోటోలు దిగారు. అనంతరం ఈటెల రాజేందర్ ని మల్లారెడ్డి ఆసక్తికరంగా ఆలింగనం చేసుకున్నారు. ఈ సందర్భంగా మల్కాజిగిరిలో ఎవరు గెలుస్తున్నారనే మాటకు మల్లారెడ్డి నువ్వే గెలుస్తున్నావు అన్నా అంటూ ఈటెల రాజేందర్ ను చూసి వ్యాఖ్యానించారు. మల్కాజిగిరి పార్లమెంట్ స్థానాన్ని బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ గెలుస్తాడని బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే మల్లారెడ్డి చెప్పడంతో రాజకీయ హీట్ మొదలైనట్లయింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.